Amravati ఏకైక రాజధానిగా కొనసాగించాలని కోరుతూ రాజధాని రైతులు చేపట్టిన దీక్షలు మూడు వందల అరవై ఐదు రోజులు చేరుకున్నది. ఈ సందర్భంగా రైతులు పాదయాత్రగా బయలుదేరి రైతులకు Amravati జేఏసీ ఆధ్వర్యంలో గుంటూరు నగరంలో మహాపాదయాత్రగా బయలుదేరారు. జై Amravati, జై Amravati అని రైతులు నినాదాలు చేశారు. తెలుగుదేశం గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ ఈ పాదయాత్రలో పాల్గొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. L V S News T V subscribe చేయండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.